వందనం వందనం వాసవి వందనం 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 వాసవి వందనం. కులమత భేదాలు మరచి స్వేచ్ఛ రాజ్యం కట్టుదాం. చేతులెత్తి వాసవి అని పలుకుదాం. నీతి మనదే, జాతి మనదే, హక్కులకు పోరాడుదాం. ప్రపంచ ఆర్య వైశ్య మహాసభను పెంచుదాం. వందనం వందనం వాసవి వందనం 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 వాసవి వందనం.
అద్భుతం, అమోఘం. ఐదుగురు మన్మరాళ్ళ అమ్మమ్మ. గట్టిగా ఒక ఇన్స్పిరేషన్, మీ పిల్లలు కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకొని నెక్స్ట్ కార్యక్రమము మీరందరూ ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారు.
అంటే మొత్తం రీసౌండ్ వస్తుంది. వారికి ఈ సంవత్సరం గవర్నర్గా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లు. అలాగే మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, మా అందరి ప్రెసిడెంట్ అయినటువంటి డైమండ్ స్టార్ కేసీజీఎఫ్ వాసవి ఇరుపుల రామకృష్ణ గారు కూడా ఈ జిల్లాకే చెందినవారు. వారు కూడా అంతర్జాతీయ అధ్యక్షులుగా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా యాభై రెండు కార్యక్రమాలతో మన మన యొక్క అంతర్జాతీయ సంస్థను ముందంజలో ఉంచుతున్నారు. కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లతో. కేసీఆర్ ఇరుపుల రామకృష్ణ గారు తన ధైర్యశాలిలో ఈ సంవత్సరం మంచి కొత్త కొత్త కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా మహిళా దినోత్సవం ఈ సంవత్సరం మన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి ఇరవై ఏడు తారీఖు నాడు విజయవాడలో ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్స్ ఎబో ఉన్న మహిళా ఆఫీసర్లందరూ కూడా ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతున్నాం. విజయవాడలో చాలా పెద్ద ఎత్తున సుమారు వెయ్యి మంది మహిళలతో కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ సంవత్సరం మంచి కార్యక్రమంలో భాగంగా తక్షణ సాయం రక్షణ కవచమాన్ని ఒక కొత్త కార్యక్రమాన్ని మన అంతర్జాతీయ అధ్యక్షుల వారు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ప్రతి ఒక్క ఆర్య వైశ్యుడు చాలా బాగుండాలని కోరికతో క్యాన్సర్ ఆపరేషన్ కానీ పెద్ద ఎత్తున ఖర్చుతో చాలా ఇబ్బంది పడుతున్న వారికి సాయం చేయాలనే ఉద్దేశంతో ఒక కొత్త గ్రూప్ ఏర్పాటు చేశారు. దానిలో వాట్సాప్ గ్రూప్లో సుమారు ఒక వెయ్యి మందిని తీసుకోవడం జరిగింది. సుమారు ఈ రోజు వరకు కూడా ఏడు వందల మంది కూడా దానిలో జాయిన్ అయ్యారు. ఎవరికైనా హార్ట్ ఆపరేషన్ కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఆ అంతర్జాతీయ సంస్థ తెలియపరిస్తే ఆ గ్రూప్ ద్వారా వారందరికీ సహాయం అందించబడుతుంది. అందులో భాగంగా సుమారు ఒక హార్ట్ ఆపరేషన్కు ఐదు లక్షలు ఖర్చు అయిననుకో ఒక్కొక్కరు ఐదు వందల రూపాయలు ఇమీడియట్లీ వాట్సాప్ గ్రూప్లో పంపించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం మహాప్రస్థానం అని చెప్పేసి ఒక కొత్త కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దానికి కార్యదర్శిగా దాని యొక్క ఇన్ఛార్జిగా సెంథిల్ గారు, తమిళనాడు నుంచి సెంథిల్ గారిని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా పేద పేద ఆర్యవైశ్యులు ఎవరైతే చనిపోతే మన వాసవియన్స్ గా మన క్లబ్లో నమోదైన వారికి ఎవరైనా దహన సంస్కారాలకు అవసరమైతే ఇరవై ఐదు రూపాయలు ఇమిడిగా తక్షణంగా ఇవ్వబడింది. అందులో భాగంగా ఇంతవరకు పద్దెనిమిది కేసులు కూడా ఈ రోజు వరకు ఇరవై ఐదు చొప్పున పంపించడం జరిగింది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి అంతర్జాతీయ అధ్యక్షులు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం తన ఎలక్షన్లో భాగంగా ఆర్యవైశ్యులందరినీ ఉత్సాహపరిచే విధంగా షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందులో మన అక్టోబర్ నెలలో ఏర్పాటు చేశారు. దానికి స్వర్ణగిరి అధినేత అయినటువంటి మానపల్లి రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో సుమారు నాలుగు వందల జంటలకు షష్ఠి పూర్తి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి వారు ముందుకు వచ్చారు. అలాగే ఈ సంవత్సరం కళ్యాణాలు కూడా పేద ఆర్యవైశ్యులకు ఉచితంగా చేయాలని చెప్పేసి నిర్ణయించారు. అందులో భాగంగా సుమారు నూట అరవై కళ్యాణాలకు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మన యొక్క హైదరాబాద్ ఆఫీసులో ఉన్నటువంటి హెడ్ ఆఫీసు, మరియు విజయవాడ ఆఫీసులో ఉన్నటువంటి రీజియనల్ ఆఫీసు, తిరుపతిలో ఉన్నటువంటి రెండు ఆఫీసులు, కోయంబత్తూరులో ఒక ఆఫీసు కూడా ఉండడం జరిగింది. అందులో భాగంగా ఎవరైనా పేద ఆర్యవైశ్యులు వివాహం చేయదలుచుకుంటే వారికి సుమారు లక్ష రూపాయల ఖర్చు మన ఆఫీసులో ఏర్పాటు చేసి పెళ్లి కార్యక్రమాన్ని కూడా ఆఫీసులోనే జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా పేద ఆర్యవైశ్యులు ఉంటే అలాంటి సౌకర్యాన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. విదేశీ టూర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు అజర్బైజాన్ బాకు అని చెప్పేసి యూరోప్ కంట్రీ యొక్క ట్రిప్ కూడా ఏర్పాటు చేశాం. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా పదిహేడు తొంభై వేల రూపాయలు నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం మెంబర్షిప్ మన లక్ష యాభై వేలు చేయాలనే ఉద్దేశం మన అంతర్జాతీయ అధ్యక్షుల యొక్క కోరిక మేరకు ఈ సంవత్సరం ఒక యూనివర్సల్ క్లబ్ అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యూనివర్సల్ క్లబ్లో మీ యొక్క జిల్లా నుంచి కూడా దానికి ఒక లొకేషన్ పంపించడం జరుగుతుంది. దాని యొక్క లింక్ కూడా పంపించడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీ యొక్క బంధువులను, చుట్టాలను, ఎక్కడి నుంచి ఉన్న దూర ప్రాంతాల వారిని కూడా మెంబర్షిప్ చేయించవచ్చు. కాబట్టి మీ చుట్టాలు కానీ బంధువులు కానీ ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వారందరినీ కూడా ఆ గ్రూప్లో జాయిన్ చేసి ఈ యొక్క మెంబర్షిప్ పెంచి పెంపొందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తీసుకోవడమే కాదు, ఇవ్వడానికి కూడా మనం ఇవ్వడం తీసుకోవడంలో భాగంగా ఒక్కొక్క క్లబ్కు లక్ష రూపాయలు ఇచ్చే విధంగా కొత్త కొత్త కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి సారీ చీర కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా అన్ని క్లబ్బులు కూడా పాల్గొని ఈ సంవత్సరం అమ్మవారికి సారీ చీరలో ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఏ బ్యాలెన్స్ లేకుండా సక్రమంగా నిర్వహించిన వారికి ఆ క్లబ్కు ఉన్నటువంటి మెంబర్స్ అందరిలో ఆ యొక్క క్లబ్ ప్రెసిడెంట్కు పదివేల రూపాయలు కాంట్రిబ్యూషన్ ఇవ్వబడుతుంది. అలాగే జిల్లాల యొక్క బీకేఎస్పీలో ఎవ్వరు కూడా నిల్ బ్యాలెన్స్ లేకుండా రెండు వేల రూపాయలు జమ ఉండే విధంగా మెయింటైన్ చేస్తే జిల్లా గవర్నర్ గారు కూడా లక్ష రూపాయలు కాంట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బీకేఎస్పీ కూడా బీకేఎస్పీలో కన్నా మీ దగ్గర ఇబ్బందులు ఉంటే బీకేఎస్పీలో మన స్టాఫ్ అనితా మేడం ఉంటుంది. కాబట్టి మీరు వచ్చి అక్కడ ప్రతి ఒక్క బీకేఎస్పీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏముంటే కూడా సాల్యుయేషన్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఊట్కూరు శ్రీనివాస్ గారు చెప్పారు, ఏదో సీనియర్ సిటిజన్లో క్లబ్లో చాలా ప్రాబ్లమ్స్ తెలియజేశారు. కాబట్టి వారి ఆఫీస్కి వచ్చి వారి యొక్క మొత్తం బీకేఎస్పీకి సంబంధించిన యొక్క మొత్తం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా ప్రాబ్లమ్స్ ఏమైనా కూడా సాల్యుయేషన్ చెప్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ వన్ జీరో ఫోర్ జిల్లాను ముందంజలో ఉంచాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ.
నాకు నాలుగు క్లబ్లు ఇచ్చారు. రెండు క్లబ్లు నడుస్తున్నాయి. రెండు, ఒకటి దుబాయ్, ఒకటి సింగపూర్.
నాకున్న క్లబ్లలో జెర్సీలు అందరూ వచ్చారా? దశావతారం లాంటి పది క్లబ్బులు ఇచ్చారు. త్రిమూర్తులు లాంటి జెర్సీలు ముగ్గురు. నా క్లబ్లన్నింటి కూడా విజయానికి ప్రతి ఒక్క కార్యక్రమానికి వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నారు. అలాగే మా క్లబ్ తరఫున మన ప్రెసిడెంట్ మన
స్వార్థ చరితని తరిమి కొట్టి స్నేహ బృందం కట్టుదా. మా తల్లి వాసవికి ప్రీతి పాత్రులమౌతా. ఆర్యవైశ్య బంధువులు మేం, దేశ సేవకి సిద్ధమే. రత్నమాల వాసవికి జై పలుకుదా.